హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. ఈరోజు పచ్చి కొబ్బరి ఇంకా రాగి పిండితో మంచి టేస్టీ అండ్ హెల్తీ రెసిపీని చూపించబోతున్నాను. చాలా బాగుంటుంది. ఎదిగే పిల్లలకైతే చాలా మంచిదండి. ముఖ్యంగా ఆడపిల్లలకైతే మరీ మంచిదనమాట. అలాగే మన ఆడవాళ్ళకు కూడా ఇది చాలా మంచి రెసిపీ అండి. రక్తహీనత తగ్గి నడుము ఎముకలు బలంగా ఉండాలంటే ఇది చాలా వరకు హెల్ప్ అవుతుందన్నమాట. సో ప్రతి ఒక్కరూ తీసుకోవాల్సిన మంచి స్వీట్ అండి ఇదైతే. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మరి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? దీనికోసం అయితే ఫస్ట్ నేను ఇక్కడ పచ్చి కొబ్బరిని తీసుకున్నానండి. ఒక చిన్న సైజు కొబ్బరికాయని తీసి ఆ కొబ్బరి పైన ఉండే ఆ బ్లాక్ పార్ట్ మొత్తం అంతా రిమూవ్ చేసేసి ఇలా గ్రేటర్తో తురిమి తీసుకున్నానమాట. మనం దీన్ని మిక్సీలో వేసే కంటే కూడా ఇలా తురుముకొని తీసుకున్నట్లయితే తినేటప్పుడు ఆ పలుకులు తగులుతా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకవేళ మీరు కావాలనుకుంటే మిక్సీ పట్టుకొనైనా సరే తీసుకోవచ్చు. సో ఇప్పుడైతే మనము ఈ కొబ్బరి తురుముని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ ఒక మిక్సర్ జార్ని తీసుకుందాము. ఇలా మిక్సర్ జార్ని తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు రాగులనైతే తీసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఇరవై వరకు బాదం పప్పుల్ని కూడా యాడ్ చేసుకోండి. అలాగే పది వరకు జీడిపప్పుల్ని కూడా యాడ్ చేసుకోండి. ఇలా ఇందులో మనం డ్రై ఫ్రూట్స్ వేయడం వలన టేస్ట్ బాగుంటుంది, అలాగే హెల్త్కి కూడా మంచిదండి. సో ఇప్పుడు వీటినైతే మనము మిక్సీ పట్టుకొని తీసుకుందాము. ఫ్రెండ్స్, ఇక్కడ నేను రాగి పిండికి బదులు రాగుల్ని ఎందుకు తీసుకున్నానంటే రాగి పిండి అయితే చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఇలా మనము రాగుల్ని మిక్సీ పట్టి తీసుకున్నట్లయితే పిండి అయితే కొంచెం బరకగా, అంటే మనమే మిక్సీ పట్టుకోవచ్చండి. ఇలా లైట్గా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకున్నట్లయితే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, స్వీట్ కూడా చాలా పర్ఫెక్ట్గా కుదురుతుందనమాట. ఒకవేళ మీ దగ్గర రాగులు లేకపోతే పిండినైనా సరే యూస్ చేసుకోవచ్చు. కాకపోతే ఈ జీడిపప్పు బాదం పప్పు అనేది సపరేట్గా గ్రైండ్ చేసి పెట్టుకోండి. ఇప్పుడైతే మనము ఈ పిండిని రెడీగా పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని ఇందులోకి ఏ కప్పుతో అయితే మనము రాగుల్ని తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో రెండు కప్పుల వరకు బెల్లం తురుముని యాడ్ చేసుకోవాలి. అంటే పచ్చి కొబ్బరి రాగులకి ఈ రెండు కప్పుల బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుందనమాట, క్వాంటిటీ స్వీట్నెస్ అనేది. సో నెక్స్ట్ ఇందులోకి రెండు కప్పుల నీళ్ళనైతే పోసుకోవాలి. రెండు కప్పుల బెల్లం తురుముకి రెండు కప్పుల నీళ్ళండి. ఇప్పుడు గ్యాస్ని మీకు ఎలా కన్వీనియంట్గా ఉంటే అలా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ బెల్లాన్ని అయితే ఇలా కలుపుకుంటూ కరిగించుకోవాలి. మనకి ఇక్కడ ఎలాంటి పాకం రావాల్సిన పని లేదండి, జస్ట్ మనకు బెల్లం అనేది మెల్ట్ అయిపో మెల్ట్ అయిపోతే సరిపోతుంది. చూడండి, బెల్లం అంతా చక్కగా కరిగిపోయింది. ఇప్పుడైతే మనము ఈ బెల్లం వాటర్ని తీసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడైతే స్టవ్ మీద అడుగు మందంగా ఉండే ప్యాన్ని పెట్టుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసి నెయ్యిని బాగా వేడి చేసుకోండి.
నెయ్యి బాగా వేడైన తర్వాత ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ రాగి పిండిని యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం పిండినంతా వేసేయండి. పిండి వేసిన తర్వాత గ్యాస్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ పిండిని ఇలా కలుపుతూ ఒక నాలుగైదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. మనం ఇలా పిండి కలిపే కొద్దీ నెయ్యిలో పిండి చక్కగా కలిసిపోతుంది. చూడండి, పిండికి నెయ్యి ఎంత బాగా పట్టేసిందో. సో ఇదే విధంగా కంటిన్యూస్గా కలుపుతూ ఒక నాలుగైదు నిమిషాలు ఫ్రై చేసుకున్నట్లయితే మనకు కమ్మటి అరోమా అనేది వస్తుందన్నమాట. సో ఇందులోని పచ్చి వాసన అంతా పోయి మంచి సువాసన వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసేటప్పుడు మీకు కొంచెం పొడి పొడిగా అనిపించినట్లయితే కొంచెం నెయ్యిని యాడ్ చేసుకోండి, సరిపోతుంది. టెక్స్చర్ అనేది ఇలా ఉండాలన్నమాట. సో ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా తురుము పెట్టుకున్న ఈ కొబ్బరి తురుమునైతే యాడ్ చేసుకోవాలి. ఇలా కొబ్బరి తురుము వేసుకున్న తర్వాత మరో టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసి మరో రెండు మూడు నిమిషాల వరకు వీటినైతే ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి యాడ్ చేసిన తర్వాత ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన పని లేదండి. జస్ట్ ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు లో టు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. సో ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ బెల్లం వాటర్ని ఇలా ఫిల్టర్ చేసి యాడ్ చేసుకోండి. ఫిల్టర్ చేయడం వలన ఏమైనా నలకలున్నా సరే చక్కగా క్లీన్ అయిపోతుందన్నమాట. ఇలా బెల్లం వాటర్ యాడ్ చేసిన తర్వాత ఇందులో ఉండలు కట్టకుండా పిండి మొత్తం బెల్లం వాటర్లో చక్కగా కలిసిపోయేలా ఇలా బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా చక్కగా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే మంచి ఫ్లేవర్ కోసం ఒక నాలుగైదు యాలకుల్ని దంచి ఆ పౌడర్ని అయితే యాడ్ చేసుకోండి. ఇలా యాలకుల పౌడర్ వేసిన తర్వాత గ్యాస్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఇది కాస్త చిక్కబడేంత వరకు కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇది ఉడకటానికి ఎక్కువ టైం కూడా పట్టదండి. జస్ట్ ఒక రెండు నిమిషాలు మనము ఇలా కలుపుకుంటూ ఉడికించుకున్నట్లయితే ఇది బాగా దగ్గరకు వచ్చేస్తుంది. చూస్తున్నారు కదండి. సో ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత ఇంకొకసారి బాగా కలుపుకొని ఇందులోకి కొద్దిగా నెయ్యిని అయితే యాడ్ చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇలా దగ్గర పడిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. నెయ్యి వేసి ఈ నెయ్యి మొత్తం మళ్ళా ఈ మిక్చర్లు బాగా కలిసేలా కలుపుకుంటూ ఇంకాస్త దగ్గరకు వచ్చేంత వరకు లో ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలండి, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, లేకపోతే తొందరగా అడుగు పట్టేస్తుంది. సో ఇలా ఇంకాస్త దగ్గరకు వచ్చాక చూడండి, మనకు ఇంకాస్త తిక్కుగా అయింది కదండి. సో ఇలా కాస్త తిక్కుగా అయిన తర్వాత మరో రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని అయితే యాడ్ చేసుకోండి. ఇలా కొద్ది కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉడికించుకున్నట్లయితే మనకు టేస్ట్ అనేది చాలా పర్ఫెక్ట్గా కుదురుతుందండి. సో ఇప్పుడు ఈ నెయ్యి కూడా ఇందులో బాగా కలిసేలా కలుపుకొని ఈ మిశ్రమం అనేది మనకు ఉండలాగా ఫామ్ అవ్వాలన్నమాట. సో అంతవరకు అయితే ఇలా కంటిన్యూస్గా కలుపుతూ ఉడికించుకోవాలండి. ఇక్కడ చూడండి, దగ్గరగా వచ్చేసింది. అలాగే కొంచెం మనకు ఉండలాగా ఫామ్ అవుతుంది కదండి. సో మరో రెండు నిమిషాల వరకు లో ఫ్లేమ్ మీద అయితే మనము ఉడికించుకుందాము. ఇలాగే కలుపుతూ ఉండండి.
చూడండి, మరో రెండు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మనకు ఎలా ప్యాన్ నుంచి సపరేట్ అవుతుందో ఈ మిశ్రమం అనేది. అలాగే ఇందులో వేసిన నెయ్యి కూడా రిలీజ్ అవుతుంది కదండి. సో ఇలా మనకు ప్యాన్ నుంచి సపరేట్ అయ్యి ఎప్పుడైతే ఆ నెయ్యి అనేది రిలీజ్ అవుతుందో అంతవరకు అయితే ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇక్కడ మీకు క్లారిటీగా చూపిస్తున్నాను చూడండి ఎలా నెయ్యి రిలీజ్ అవుతుందో. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనము దీన్ని అయితే పక్కకు తీసుకుందాము. పక్కకు తీసుకొని ఇప్పుడు డైరెక్ట్గా అలాగే సర్వ్ చేసుకోవచ్చు, లేదా మీరు కావాలనుకుంటే వీటితో లడ్డు లాగైనా సరే చేసుకోవచ్చండి. అది కూడా నేను మీకు చూపిస్తాను. చాలా హెల్దీ అండి, టేస్ట్ కూడా చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. చూడండి, డైరెక్ట్గా ఇలా చేసుకోవచ్చు, లేదా ఇలా లడ్డూలాగైనా సరే చేసుకోవచ్చు. మనకు ఇవైతే ఒక నాలుగు రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా వారం వరకైనా సరే పెట్టుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ అండి. సో ప్రతి ఒక్కరూ తప్పకుండా ట్రై చేయాల్సిన మంచి recipe, sweet recipe. So friends, ఇదండి ఇవాళ వీడియో. నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇవ్వండి. అలాగే మంచి టేస్టీ రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.